కలవారి కోడలు ఉయ్యాలో కనుక మహాలక్ష్మి ఉయ్యాలో కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవల్లో నా పోసి ఉయ్యాలో అప్పుడే వచ్చెను ఉయ్యాలో ఆమె పెద్ద నా వయ్యాలో కాళ్ళకు నీళ్ళెచ్చి ఉయ్యాలో కన్నీళ్ళు వేసింది ఉయ్యాలో ఎందుకు చెల్లెన ఉయ్యాలో ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో ఎత్తుకో బిడ్డను వయ్యాలో వెళ్ళి వద్ద మామ వయ్యాలో చేరిని వారితో వయ్యాలో చెప్పిన పోవమ్మ వయ్యాల పట్టె మంచం మీద వయ్యాలో పవలించిన మామ వయ్యాలో మా ఎన్నలో చెరి వేయాలలో మమ్మంపు తర వయ్యాలో నేను ఎరువ నేను మీ అత్త నడుగు వేయాలో కూర్చున్న వయ్యాలో అత్తగారు వయ్యా మా అన్నలో చిరి వయ్యాలో మమ్మంపు తర నేను ఎరుగనే నిరుగ మీ బావ నడుగు వయ్యాలో భారతం చదివేటి వయ్యాలో బావ పెద్ద బావ వయ్యాలో మా అన్నలోచ్చరి వయ్యాలో మమ్మంపు తర వయ్యాలో నేను ఎరుగనే నిరుగ వయ్యాలో మీ అక్క నడుగు వయ్యాలో వంటశాలలో ఉన్న వయ్యాలో అక్కగారు గారు మానలో చిరి ఉయ్యాలో మమ్మంపు తర ఉయ్యాలో నేను ఎరువని ఎరుగ ఉయ్యాలో నీ భర్త నడుగు ఉయ్యాలో రచ్చలు కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి వయ్యాలో మాన్నలో చిరి ఉయ్యాలో మమ్మంపు తర ఉయ్యాలో కట్టుకో చీరలు వయ్యాలో పెట్టుకో సొమ్ములు వేయాలి ఎత్తుకో బిడ్డను వయ్యాలో వెళ్ళిరా ఊరికి వయ్యాలో Thank you.